అంటే మీరు వన్ డే బిఫోర్ అయినా అట్లీస్ట్ వాళ్ళు నెక్స్ట్ డే చేస్తామంటే ముందు రోజైనా చెప్పాలి కదా.
మా దగ్గర అయిపోయింది సార్.
మీ దగ్గర క్లోజా?
క్లోజ్ అయిపోయింది సార్.
ఆల్మోస్ట్ క్లోజా?
క్లోజ్ అయిపోయింది.
సో మీ హార్వెస్టింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
March ending sir.
ఇప్పుడు ఎలా ఉంది? ఫైన్ వస్తుందా? ఈల్డ్ వస్తుందా?
వస్తుంది సార్. చాలా బాగుంది సార్. ఫార్టీ అబవ్ వస్తుంది సార్.
ఆ క్వింటాల్స్ ఎంత వస్తుంది?
క్వింటాల్స్లో twenty eight twenty eight
ఏ, మీరు ఎప్పుడు అలానే చెప్తారు. మీరు థర్టీ అంటారు, మాకు అక్కడ చూస్తే twenty four twenty five.
అంటే.
So ఇప్పుడు ఆల్మోస్ట్ అంతా సన్నాలే వేశారు కదా. ఇరిగేషన్ వాళ్ళు ఎక్కడ ఇబ్బంది లేకుండా ఇన్షూర్ చేసుకోండి. ఏ ఇష్యూ ఉన్నా కూడా మీరు మీ సీఈలతో కాస్త మాట్లాడండి. అందరికీ నా రిక్వెస్ట్ అనుకోండి, బట్ ఎక్కడైనా ఏమైనా ఈ ఇష్యూస్ ఉంటే మాత్రం ఖచ్చితంగా సిఈసి యాక్షన్ తీసుకుంటారు. తర్వాత మా మిస్టేక్ లేదు అంటే కుదరదు. ఓకే.